ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. ఇర్మియా గ్రంథము నాలుగు పద్నాలుగు చదవండమ్మా. యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. ఎన్నాళ్ల వరకు ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును. చాలు, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి పడనటువంటి విషయం ఏది చెప్పండి? దేవుడికి ఇష్టం లేనిది, దేవుడికి పడని విషయం ఏంటో తెలుసా? పాపము. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పాపం అంటే ఆయనకి ఇష్టం లేదు. పాపమును ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరు అంటే ప్రజలు పాపాన్ని ఇష్టపడుతున్నారు. మరి ప్రజలంటే దేవుడికి ఇష్టం. హల్లెలూయా. మనమంటే దేవుడికి ఇష్టం, దేవుడికి మనమంటే ఇష్టం. కానీ మనం చేసే పనులంటే ఇష్టము. ఇందాక ఒక సహోదరి చెప్తా ఉంది, వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డనంట పటామను కొట్టిందంట. ఎన్నేళ్ళు ఉంటాయి అంటే వాడికి ఒక సంవత్సరం కూడా ఉండదేమో. దేవుని స్తోత్రం. ఏడపోయింది, అటుపోయిందా? ఎందుకు కొట్టింది అంటే వాడు చేసే పని నచ్చలా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనం చేసే పనులు కూడా దేవుడికి నచ్చట్లా. నచ్చని పనులు చేయకూడదు. హల్లెలూయా. నచ్చని పనులు చేయకూడదు. దేవుడికి నచ్చే పనులు మనము చేయుదుముగాక. చెప్పండి గట్టిగా. యెరూషలేము దేవుడి పట్టణం. యెరూషలేము ఎవరి పట్టణం అండి చెప్పండి? దేవుడి పట్టణం అది. దేవుడి పట్టణమైన యెరూషలేములో ఏం చేస్తారు? దేవుడికి నచ్చని విషయాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో పట్టణం ఒక్కటే, యెరూషలేం ఒక్కటే ఆయన పట్టణం అన్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? మనమే ఆయన పట్టణం. ఎవరు మనం చెప్పండి? చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి మీరిక మీదట పరజనులను పారదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలి. హల్లెలూయా చెప్పండి.
ఆ రోజుల్లో యెరూషలేముని పట్టణముగా పెట్టుకున్నాడు దేవుడు. ఇది నా పట్టణం అన్నాడు. కానీ ఆ పట్టణములో ఉన్న ప్రజలందరూ కూడా ఏమైపోతున్నారంటే పాపము చేత నింపబడుతున్నారు. దేవుడికి నచ్చని విషయాలు చేస్తున్నారు. దేవుడికి తన ప్రజలంటే ఇష్టమే, కానీ వారు చేసే పాపపు పనులంటే దేవుడికి ఇష్టము లేదు. ఎందుకు ఇష్టం లేదండి? పాప పనులు ఇష్టపడచ్చుగా దేవుడు. పాప పనులు ఇష్టపడితే సరిపోయిద్దిగా. ఎంతమందికి ఇష్టం లేదు పాప పనులు? మా ఊరి సర్పంచ్కి ఇష్టమే, మా ఊరి ఇంకొక మున్సిపల్కి ఇష్టమే, మా ఊర్లో ఇంకొక ఆయనకి ఇష్టమే. పాపం అంటే మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలామందికి ఇష్టమే. పాపము చాలామందికి ఇష్టం కాబట్టి దేవుడికి కూడా పాపము ఇష్టమైతే సరిపోయింది కదా, ఇక ఈ బాధలన్నీ ఉండవు కదా, అందరూ కూడా పరలోకం వెళ్ళిపోతారు కదా. కొంతమంది ఇలా అంటుంటారు. దేవుని స్తోత్రం. ఏమంటారు? పాపం అనేది దేవుడికి ఇష్టమైపోతే సరిపోయింది కదా, అందరూ పరలోకం వెళ్ళిపోవచ్చు కదా, ఇక మళ్ళీ నమ్ముకోవడం ఏంది, మళ్ళీ ఆ మందిరానికి రావడం ఏంది, మళ్ళీ దేవుడి దగ్గర ప్రార్థన చేయడం ఏంది, ఇవన్నీ ఎందుకో? నిజమే, నీలాంటి తెలివిగల వాళ్ళు చాలామంది ఉన్నారు బాబు. పాపం అంటే ఏంటో తెలుసా? పాపం అంటే అన్యాయము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కుటుంబంలో ఎవరైనా వచ్చి నీ ఇంట్లో ఉన్న వస్తువుని తీసుకెళ్ళిపోతే నువ్వేమంటావు? అన్యాయమో అంటావు. తీసుకెళ్ళిపోయిన వాడిని ఏం చేయాలి అని అంటే నువ్వేమంటావు? అతడు శిక్షించబడాలి కదా అంటావు. దేవుడు ఎవరంటే న్యాయమైన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. ఒక స్త్రీని ఏమార్చి, భర్త లేని సమయంలో ఆ స్త్రీని ఏమార్చి తన అంతఃపురానికి తీసుకొచ్చుకొని తన మీద అధికారము ఉపయోగించి, పెత్తనం ఉపయోగించి ఆమెను పాపము చేసి ఆమెతో ఆమె గర్భము ధరించిన తర్వాత ఈ విషయం బయటపడిద్దని నీతిమంతుడైన ఊరియాని చంపిస్తే దేవుడు ఆ చేసిన వ్యక్తిని వదిలిపెడతాడా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాపం అంటే ఏమిటి? నీది కాని దాన్ని నీవు ముట్టుకోవడం. హల్లెలూయా. నీది కాని దాన్ని, పాపం అంటే ఏంటండి? నీది కానిది, నీది కాని దాన్ని నీ ఆలోచనలో కూడా తెచ్చుకోకూడదు, నీ మనసులో కూడా తెచ్చుకోకూడదు. హల్లెలూయా. పరాయి స్త్రీని తీసుకొచ్చుకున్నాడు తన మనసులోకి. పరాయి స్త్రీని తీసుకొచ్చుకొని అతని అంతఃపురమును తీసుకెళ్ళి పాపము చేస్తే ఆ పాపాన్ని దేవుడు ఒప్పుకుంటాడా? దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఒప్పుకోడు. ఒకవేళ దావీదు అనే వ్యక్తి దేవుడి బిడ్డ అయితే అయ్యుండొచ్చు కాక, నువ్వు దేవుని బిడ్డవైనంత మాత్రాన నువ్వు అన్యాయము చేస్తుంటే నిన్ను దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే దేవుడి మందిరానికి వచ్చేవారు ప్రార్థనలు చేయాలి. ఎందుకో తెలుసా? అన్యాయమైన దాని వెంట మనము చూడకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. పాపము చేసేటువంటి ఆలోచనల్లోకి మనం వెళ్ళకూడదు. పాపము తలంపులతో మనం నింపబడకూడదు. ఒకవేళ పాపపు తలంపులు వస్తే వెంటనే ఎవరు గుర్తు రావాలి? యేసయ్యా. చెప్పండి గట్టిగా చెప్పండి, యేసయ్యా, యేసయ్యా. చెప్పండి గట్టిగా, యేసయ్యా. తప్పుడు తలంపులు వచ్చినాయా? యేసయ్యను గుర్తు చేసుకోవాలి. యేసయ్య శిలువ మీద యాగమైపోయాడు కదా, నా పాపముల కొరకు యాగమైపోయాడు కదా. అయ్యో, ఈ పాపపు తలంపులను నుంచి విడుదల పొందుకొందుము గాక. ఒకసారి ఒక వ్యక్తి ఆడపిల్లల్ని ఏమార్చి ప్రేమ పేరుతో వలవేసి వాళ్ళని ప్రేమిస్తున్నానని చెప్పి వారిని తీసుకొని షిప్లో తీసుకొని పడవలో తీసుకొని వేరే దేశములో అమ్మేసేవాడంట. దానివల్ల అతను డబ్బులు సంపాదిస్తుండేవాడు. అతని పేరు జాన్ న్యూటన్. అతను వెళ్తాడు, ఒక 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 ఆడపిల్ల ఎవరైనా చక్కగా అమాయకంగా లేకపోతే దేవుడి ఎదురు భయభక్తులు కలిగి ఉంటే ఆ ఆ బిడ్డల్ని ఏమారుస్తాడు. ప్రేమ పేరుతో ఏమార్చి వారిని తీసుకుని వెళ్ళి అట్లాంటా స్లేవ్ ట్రేడ్ అనే సంస్థకు అమ్మేస్తాడంట. అదొక వ్యభిచారపు సంస్థ, బానిసలుగా చేసుకునే సంస్థ. అటువంటి సంస్థకు అమ్మేసి ఇతను డబ్బు సంపాదించుకుంటూ ఆ డబ్బుతో ఇతను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, ఎంజాయ్. ఇలాంటి క్రమంలో అతడికి యేసు ప్రభువుని గురించి చెప్పారు. యేసు ప్రభుని పాపాల నుంచి విడిపిస్తాడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే నీ పాపాలు తొలగిపోతాయి అని చెప్తుంటే బూతులు తిట్టేవాడంట. ఏం తిట్టేవాడంట? బూతులు తిట్టేవాడంట. ఎందుకు తెలుసా? నీ యేసు ప్రభుని నమ్ముకుంటే నా కడుపుకు అంత అన్నం కూడా దొరకదు అన్నాడంట. నీ యేసు ప్రభుని నమ్ముకుంటే నేను ఈ పాపాన్ని విడిచిపెట్టాలా? నేను చేసే ఈ పనిని విడిచిపెట్టాలా? నేను అనుభవించే ఈ సుఖాన్ని, సౌభాగ్యాన్ని, లేకపోతే ఈ యొక్క భోగ భాగ్యాలన్నీ విడిచిపెట్టాలా? ఎందుకు నాకు యేసు ప్రభు? నాకు డబ్బులున్నాయి, నాకు కావాల్సిన పరపతి ఉంది, నాకు కావాల్సిన పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఇన్ని ఉండగా నాకెందుకు యేసు ప్రభు అని బూతులు తిడతా ఉన్నాడంట, బూతులు తిడుతున్నాడంట.
అతనికి సువార్త చెప్పిన వ్యక్తి ప్రార్థన చేస్తూ కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఇతను విర్ర వీగుతున్నటువంటి మనస్తత్వంతో ఆడపిల్లల్ని ఏమారుస్తున్నాడు, పాపముతో ఆ వాళ్ళని తీసుకెళ్లి వేరే సంస్థకి వేరే బానిసలుగా అమ్మి వేస్తా ఉన్నాడు, అమ్మి వేస్తా ఉన్నాడు, భయంకరమైన పాపం చేస్తా ఉన్నాడు. అయితే ఒక సమయం వచ్చింది దేవుని బిడ్డ, ఒక సమయం వచ్చింది. అతను వెళ్తున్నటువంటి ఆ పడవ సముద్రం మధ్యంలోకి వెళ్ళగానే అక్కడ భయంకరమైనటువంటి ఆ తుఫాను రేగి అల్ల కల్లోలమైపోతా ఉందంట. అల్ల కల్లోలమైపోతుంటే పడవ ఇక మునిగిపోతా ఉందంట. మునిగిపోతా ఉంటే అప్పుడు ఇక చచ్చిపోతానేమో అనుకున్న స్థితిలో అతను అంటున్నాడ, యేసు ప్రభు, ఏమంటున్నాడంట చెప్పండి గట్టిగా, యేసు ప్రభు నన్ను కరుణించయ్యా అంటున్నాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల, గట్టి కొట్టాల, హల్లెలూయా. యేసు ప్రభు నన్ను కరుణించయ్యా. ఎప్పుడు వచ్చిందంట? ప్రాణం మీదకి వచ్చినప్పుడు భయం వచ్చేసింది, చచ్చిపోతానా? పాపం చేసేటప్పుడు భయం రాలా, పాపపు సొమ్ము తీసుకొచ్చుకునేటప్పుడు భయం రాలా. అయ్యో ఏ కన్న తల్లి కన్న బిడ్డో ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆ పాపపు కోపములో అమ్మి వేస్తున్నానే, ఎంత నరకం అనుభవిస్తుంది ఆ బిడ్డ, ఆ బిడ్డ పోయి ఎంత బాధపడుతుంది, ఎంత వేదన పడుతుంది, ఆ తల్లిదండ్రులు ఎంత వేదన పడతారు ఆలోచించరా. ఎటు సస్తే నాకేందులే, ఎవరేమైపోతే నాకేందులే, నాకు డబ్బు వచ్చిందా రాలేదా, నా చేతుల్లో డబ్బు పడిందా లేదా, నేను ఈ డబ్బు తీసుకెళ్ళి తాగానా, సుఖ సౌఖ్యములతో లేదా సౌభాగ్యములతో లేకపోతే భోగ భాగ్యాలతో నేను ఉన్నానా అనుకున్నాడు. కానీ చెప్పండి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా పశ్చాత్తాప పడలా. ఎప్పుడు పడ్డాడు తెలుసా? తన మీదకి ప్రాణ భయం వచ్చింది, మరణాన్ని అంచుల్లోకి వెళ్ళిపోతున్నాడు. ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే అలా మునిగిపోతున్నటువంటి పడవ తిరిగి అలా నిలబడిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే మోకాళ్ళు లేచాడంట, యేసయ్యా నన్ను క్షమిస్తావా, భయంకరమైన పాపినయ్యా, నన్ను క్షమించు ప్రభువా, నా జీవితం అంతా నేను పాపముతో జీవించానయ్యా, నా బ్రతుకులో క్షమాపణ ఉందా అని ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడంట, నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక నువ్వు పాపము చెయ్యగాకు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక పాపము చేయగాకు. ఇప్పుడు నీకున్న పని ఏంటో తెలుసా? అంతకుముందు ఎవరినైతే నువ్వు పాపముతో ఆ యొక్క ఊబిలోకి నెట్టావో వాళ్ళందరినీ నువ్వు విడిపించే పనే నీది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ పాపపు ఊబిలో, ఆ పాపపు నరకములో పడి బానిసలుగా ఉన్న వారిని విడిపించడానికి నువ్వు సిద్ధపడాలి, నువ్వు ప్రార్థన చేయాలి. ఇక నీ పని అదే. దేవుని స్తోత్రం.
ఏ చేతులతో అయితే ఆడపిల్లల్ని అప్పగించాడో ఇప్పుడంట వారిని ఆ పాపపు కోపములో నుంచి విడిపించడానికి బయలుదేరాడంట జాన్ న్యూటన్ అనే వ్యక్తి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సముద్ర మధ్యములో, సముద్రము యొక్క మధ్యలో దేవుడి స్వరాన్ని విని సహాయమును పొందినవాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డ, పాపము అనేది నీకు అంత ఇష్టముగా ఉంది అంటే గుర్తుపెట్టుకో, పాపం వల్ల నీకు వచ్చేది ఏంటయ్యా అంటే మరణమే. ఏమొస్తుంది? మరణమే. ఎలాంటి మరణం అంట? పశ్చాత్తాపము పడకుండా చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. నీ పాపాలకి క్షమాపణ పొందకుండా నువ్వు వెళ్ళావా నరకమే. అందుకని అంట నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి, హల్లెలూయా. అందుకని యేసు ప్రభు అంటాడు, ఏమన్నా తెలుసా? నీ పేరు పరలోకములో రాయబడి ఉంటే నువ్వు ధన్యుడివి. నువ్వెవరివి? ధన్యుడివి ఎవరు? నీ పేరు పరలోకంలో రాయబడి ఉంటే నువ్వు ధన్యుడివి. దావీదు తను చేసినటువంటి పాపాన్ని బట్టి ఏం చేశాడో తెలుసా? వచ్చి నాతాను వచ్చి ప్రవక్త వచ్చి హెచ్చరిస్తుంటే మోకాళ్ళేసి గోని పట్టు కట్టుకొని ప్రార్థన చేస్తున్నాడంట. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆ బిడ్డని చంపొద్దు అని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా చంపొద్దా? దేవుడు ఊరుకున్న వదులుతాడా? వదిలేస్తాడా? కొన్నిసార్లు అంతేనండి, కొంతమంది పాపం చేసి అక్రమ సంబంధం పెట్టుకొని అక్రమ సంబంధం పెట్టుకున్న ఆమె కోసం ప్రార్థన చేస్తుంటారు. ఎంత విచారం ఏమండి! నువ్వు చేసేది అన్యాయం. అన్యాయమైన సంబంధాని కోసం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? వినడు. గుర్తుపెట్టుకోవాలి విషయాన్ని. ఒకవేళ అన్యాయమైనటువంటి సంబంధాలు ఏమైనా ఉంటే ఈరోజే విడిచిపెట్టుదుము గాక. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఆలోచనల్లో కూడా వద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ బిడ్డను తీసేశాడు దేవుడు. ఊరియా బ్రతకుండగా నువ్వు చేసిన ఆ తప్పు దుష్కార్యం నా కన్నులకు మరుగైలేదు, నేను చూస్తా ఉన్నా నువ్వు చేసిన తప్పు. అందుకనే కీర్తనల గ్రంథంలో యాభై ఒకటవ కీర్తన పదవచనంలో దావీదు అంటాడు చూడండి, కీర్తనల గ్రంథం యాభై ఒకటి పది. దేవా, ఎక్కువ తగ్గించు, దేవా నాయందు శుద్ధ హృదయమును కలుగ చేయుము, నా అంతరంగములో, చూడండి, నా అంతరంగములో స్థిరమైన మనస్సును అదిగో దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతకుముందు స్థిరమైన మనస్సు లేదయ్యా, ఇప్పుడు నాకు నూతనంగా పుట్టించయ్యా. నా మనసు ఊగులాడుతూ ఉంది, నా మనసు ఇప్పుడు ఒక మాట తర్వాత ఒక మాట, నా మనసులో ఆలోచనలు ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి. మందిరంలోకి వచ్చేటప్పుడు నా ఆలోచన బాగుంటుంది, మందిరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత నా ఆలోచనలు చాలా భయంకరంగా వచ్చేస్తున్నాయి. అయ్యా దేవా, నా మనసులో స్థిరమైనటువంటి మనస్సుగా, హల్లెలూయా, స్థిరముగా పుట్టించయ్యా, నూతనంగా పుట్టించయ్యా, నన్ను మార్చయ్యా. దేవుడి బిడ్డే. అతడు ఎవరు? గొర్రెలు కాసేటప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తుంటే దేవుడు పరవశించిపోయేవాడంట. హల్లెలూయా. దావీదు ఎంత ఆరాధికుడు, దావీదును ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంత ఆరాధిస్తున్నాడు. ఇతన్ని నేను ఇశ్రాయేలు రాజుగా చేస్తాను, ఇతన్ని నేను నమ్మకమైన పనివాడిగా ఉన్నాడు నాకు, ఇతన్ని నేను ఎన్నుకున్నాను అని అంటే ఎటువంటి దావీదుగా ఉండాలి? నన్ను దా నన్ను దేవుడు ఎంతగా హెచ్చించాడు, నన్ను దేవుడు ఎక్కడి నుంచి ఏ స్థితిలో నుంచి నన్ను ఈ రాజుగా చేశాడు. గొర్రెలు కాసుకునేవాడిని ఎక్కడ పెట్టాడు? రాజుగా పెట్టాడు. కళ్ళు నెత్తికెక్కిపోయినాయి. యుద్ధము జరుగుతూ ఉంటే ఇంటి మేడగది మీద నుంచొని అటు ఇటు షికారులు చేస్తున్నాడు. డబ్బు గర్వం, ధన గర్వం. అందుకని ఒక వ్యక్తిని మనము పరిశీలించాలంటే అతనికి డబ్బు చేతికిచ్చి చూడాలంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అతనికి డబ్బు చేతిలో పడితే, ఒక లక్ష రూపాయలు చేతిలోకి వస్తే అతని జీవితం ఎలా మార్పు చెందుతుంది. హల్లెలూయా. అతను మనుషులతో ఎలా మాట్లాడడం ప్రారంభిస్తాడు, అతను మనుషుల్ని ఎలాగా హేళనగా చేస్తాడు, అతను మనుషుల్ని ఎలాగ ఎగతాళి చేస్తాడు, అతడు మనుషుల్ని ఎంతగా హీనపరుస్తాడు, అతడు అక్రమ సంబంధాలకు వెళ్ళిపోవడానికి ఎంతగా పరుగులెత్తుతాడు. ఈరోజు డబ్బు కావాలి, ప్రతి మనిషికి కావాలి డబ్బు, కానీ పాపానికి ఈడ్చుకెళ్ళే అంత అవసరం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదుకు ఎంతగా గర్వం వచ్చిందంటే, ఎంతగా పాపముతో తన కన్నులు మూయబడ్డాయంటే, అతడు రాజైపోయి దేవుణ్ణి కూడా మర్చిపోయేటట్టుగా మారిపోయాడు. దేవుణ్ణి కూడా మర్చిపోయాడు. ఈరోజు నీ యొక్క మనస్సు మార్చబడకపోతే, నీ పాపము క్షమించబడకపోతే, దేవుడి యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు సిగ్గుపడతాము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని ఈరోజే పాపములు దేవుడి దగ్గర ఒప్పుకోవడం, క్షమించమని అడగడం మనం ఖచ్చితంగా చేయాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు చేయుడ కార్యాలు అడిగిన వారికి అందరికీ దేవుడు కార్యాలు చేస్తాడు. అయితే సమయం ఎంతవరకు అంట? కొద్ది సమయమే. ఏంటా సమయం? ఈ భూమి మీద మరణము రాకముందు వరకే నీ జీవితంలో ఏ కార్యాలైనా.
ఆ లోపే మనం ఏం చేయబడాలంటే పశ్చాత్తాపడాలి, క్షమించమని అడగాలి. మనలో మనస్సులో రేగుతున్న ప్రతి ఆలోచనలను సిలువ వేయాలి. ఎందుకంటే హృదయములో సిలువ వేయబడితేనే నీకు జీవము బయలుదేరుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడండి. సామెతలు నాలుగు ఇరవై మూడు. సామెతలు నాలుగు ఇరవై మూడు. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా, ఆమేన్, హల్లెలూయా. అన్నిటికంటే ముఖ్యముగా. కొంతమందికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందంటే, వాళ్ళు ఏదైనా ఒక బండి కొనుక్కున్నారనుకోండి, దాని మీద ఏదైనా మట్టి పడింది అనుకో, బురద పడింది అనుకో, దాన్ని ఏం చేస్తారు? బాగా శుభ్రంగా సోప్ వేసి లేకపోతే చక్కగా రుద్ది నీళ్లతో కడిగి శుద్ధిగా చేసుకుంటారు, కాపాడుకోవాలనుకుంటారు. బట్టల్ని కూడా శుభ్రముగా కాపాడుకుంటారు. కానీ వీటన్నిటినీ నువ్వు శుభ్రపరచుకుంటున్నావు మంచిదే. యేసుప్రభు అన్నాడు, గిన్నె బయట కడుగుతున్నావు మంచిదే, కానీ ఎక్కడ కడగాలంట? గిన్నె లోపల కడగాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ గిన్నె ఎవరో కాదు, ఆ గిన్నె నువ్వే. బయట మనం శుభ్రం చేసుకుంటున్నాం, ముఖానికున్న మురికి కడుక్కుంటున్నాం, పళ్ళకున్న పాచి కడుక్కుంటున్నాం, కానీ లోపల హృదయాన్ని కడుక్కునేటువంటి వారిగా మన ముందుముగాక. ఆమేన్. లోపల హృదయములో పేరుకుపోయినటువంటి ఆ పాపపు బీజాలను కడిగి వేసుకుందాం. యేసు ప్రభు ఇచ్చిన కృప, యేసు ప్రభు ఇచ్చినటువంటి దయ, నా హృదయములో నుండి ఏం రావాలి బయటికి? పాపపు కోరికలు కాదు. ఏం రావాలి బయటికి? జీవ దారలో. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా, గట్టిగా. ఎవరి హృదయం అయితే పాపము వారి హృదయం నుంచి బయటకు వస్తుందో వారి పరిశీలన చేసుకోవాలి. నా ఎందుకు నా హృదయం నుంచి పాపము బయటకు వస్తుంది అంటే ఇవి అణిచివేయబడలా, అంటే వీటికి సిలువ వేయబడలా, ఇవి కడగబడాలి. మోకాళ్ళేసి ప్రార్థన చేయాలా. యేసయ్య దగ్గర రక్తము కార్చిన యేసయ్య పాదాలు పట్టుకొని, ప్రభువా నన్ను కడుగు, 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 కడుగు. ఎంతసేపు కడుగుతావు తెలుసా? మురిగిపోయేదా కడుగుతావు లేదా? దేవుని స్తోత్రం. ఇల్లు కడిగేటప్పుడు ఎంతసేపు కడుగుతారు? బాగా రుద్దుతారు. కొంచెం గట్టిగా బంకలాగా ఉందనుకోండి, ఇంకా ఏం చేస్తారు? పెనాయిల్ వేసో ఇంకోటి వేసో ఏం చేస్తారు? బాగా కడుగుతారు. హల్లెలూయా. ఎందుకు కడుగుతున్నావు? ఎందుకు కడుగుతున్నావు అట్లా? బయట విషయాల్లో ఎందుకంత శుభ్రత ఉంది? అంతరంగ విషయాల్లో హృదయంలో నుంచి పాపపు కోరికలు బయటకు వస్తున్నాయా అంటే నీవింకా దేవుడిలో రుచి చూడనట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ హృదయంలో నుంచి రావాల్సిందేం తెలుసా? జీవధారలు.
ఒక పాస్టర్ గారు వచ్చారు మొన్న. అతను అంటున్నాడు, ఆ ఏముంది లేండి పాస్టర్ గారు, ఎవరైతే అందరూ కూడా పాపం చేస్తూనే ఉన్నారు కదా, పాపం చేస్తే తప్పే ఉంది అన్నాడు. రాంగ్ చెప్తున్నావు, తప్పు చెప్తున్నావు. పాపము చేస్తే తప్పు అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. పాపము నీ హృదయములో నుంచి బయటకు వస్తుందంటే నువ్వు జాగ్రత్త పడాలి. పాపం అనేది ఆలోచన నీ హృదయంలో నుంచి బయటకు వస్తుందంటే దాని గురించి నువ్వు ప్రార్థన చేయాలి. నీ హృదయంలో నుంచి రావాల్సింది పాపం కాదు, నీ హృదయంలో నుంచి వాక్యం రావాలి, నీ హృదయంలో నుంచి జీవధారలు రావాలి, నీ హృదయంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి నీ హృదయం నుంచి అట్లా వస్తుంటే అప్పుడు నీ కన్నులు ఎలా చూస్తాయి? పాపంతో చూడవు, అక్కని చెల్లిని చూసినట్టు చూస్తాయి, అన్నని తమ్ముడిని చూసినట్టు చూస్తాయి, అమ్మని నాన్నని చూసినట్టు చూస్తాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుడికి స్తోత్రం. అయితే పాపము లోపల ఎప్పుడైతే పాపం వస్తుందనుకో బయటికి, అప్పుడు ఎవరిని అయినా కూడా ఆఖరికి వావి వరసలు లేకుండా తల్లిని నాన్నని లేకపోతే అక్కని అన్నని లేకపోతే తమ్ముడిని తప్పుగా చూసి వావి వరసలు లేకుండా ప్రవర్తించే వాళ్ళు ఈ లోకంలో చాలామంది బయలుదేరారు. కారణం ఏంటి తెలుసా? వారి హృదయంలో రేగుతున్న పాపపు కోరికలు. సిగ్గుతో చాలామంది తలగొట్టుకుంటున్నారు. ఏంటి తెలుసా? ఎంతోమంది వారు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తున్నారని బైబిల్లో రాయబడింది. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఒకటి. మీలో జారత్వమున్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొనుచున్నాడు, అట్టి జారత్వము అన్య జనులలోనైనను జరగదు. ఎంత భయంకరమండి. ఎవరికి రాస్తున్నాడు వాక్యము? కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. ఏం జరుగుతుంది? పాపాన్ని యథేచ్ఛగా చేసేస్తున్నారు. యేసు ప్రభు క్షమిస్తాడని చెప్పి పాపాన్ని యథేచ్ఛగా చేసేస్తున్నారు. ఏం చేశారంట? ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడు, జారత్వం చేస్తున్నాడు. అటువంటి వదంతి ఉంది. ఇటువంటి వదంతి చేస్తున్నటువంటి వారు అన్యజనులు కూడా ఇలాంటి పనులు చేయట్లేదు అని చెప్పి అంటుంటే, ఎంతకాలము పాపం మీద మీరు దృష్టి పెడతారు? ఎంతకాలం పాపం మీద మీరు మనసు పెడతారు? దేవుడు అంటున్నాడు, ఇకనైనా మీరు ఆ పాపపు మనసు నుంచి విడుదల పొందుదాము. ఆమేన్, హల్లెలూయా. పాప మనసును విడిచిపెడదాము. నీ మనసులో నుంచి జీవదారులు బయటికి రావాలి, నీ మనసులో నుంచి ప్రేమ బయటికి రావాలి, విశ్వాసం బయటికి రావాలి, దేవుడి కార్యాలు బయటకు రావాలి, నీ మనసులో నుంచి దేవుడి యొక్క సన్నిధి బయటికి రావాలి, నీ మనసులో నుంచి దేవుడి యొక్క ప్రసన్నత బయటికి రావాలి. ఆమేన్.
ఈరోజు దేవుని బిడ్డ, నూతనమైన మనస్సు నాలో కలిగించు ప్రభువా అని దావీదు అంటున్నాడు. అలాగే సామెతల గ్రంథములో చదివాం, నీ హృదయంలోని జీవజల దారులు జీవదారులు బయటికి రావాలంటున్నాడు. చూడండి, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయం పదహారు, యెషయా గ్రంథం ఒకటి పదహారు. మిమ్మల్ని మీరు కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయుటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రని వైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రని వైనను అవి గొ గొర్రె బొచ్చు వలె తెల్లవగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. గట్టి కొట్టండి. దేవుడి మాట సెలవిస్తుంది, ఇదిగో మీరు కడగబడి ఎప్పుడైతే మీరు అలా ఉంటారో భూమి యొక్క మంచి పదార్థములను మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. మూడు విషయాలు దేవుని బిడ్డలారా, మీరు దేవుని పట్టణస్థులుగా దేవుని ఇంటి వారిగా ఉన్నారు అంటే మొదటిగా దేవుని బిడ్డలారా నూతన మనస్సును నాకు పుట్టించుము అని ప్రార్థన చేయాలంట. హల్లెలూయా. రెండవది ఏంటో తెలుసా? పాపపు ఆలోచనలు కాదు నాలో నుంచి, వాక్యపు ఆలోచనలు నాలో నుంచి రావాలి అని కోరుకోవాలంట. మూడోది, అలాగ మీరుంటే భూమి మీద ఉన్న మంచి పదార్థాలని అనుభవిస్తారు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు యెరూషలేము పాడైపోయింది. యెరూషలేము పట్టణం రాయి మీద రాయి లేకుండా కూలిపోయింది. యెరూషలేము మీద నిత్యము యుద్ధాలే, వారి మంచి పంట లేదు, వారి ఎండిన ఎడారుల్లాగా మారిపోయినాయి. ఎందుకో తెలుసా? వారు దేవుని విడిచిపెట్టి పాపాన్ని ప్రేమించారు కాబట్టి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఈరోజు మనం దేవుని బిడ్డలంగా ఉన్నాం. ఈరోజు మనం దేవుని ఇంటి వారిగా ఉన్నాం, దేవుని పట్టణస్థులుగా ఉన్నాం. ఈరోజు మన హృదయంలో నుంచి పాపపు ఆలోచనలు రావడానికి వీలు లేదంతే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ వస్తున్నాయా, ప్రభు దగ్గర ఏం చేయాలంట? నీ పాపములు ఎర్రని వైనను అవి హిమముగా తెల్లగా మారుస్తానంటున్నాడు. హల్లెలూయా. వాటిని కడిగేస్తానంటున్నాడు, వాటిని ఆయన రక్తముతో శుద్ధి చేస్తానంటున్నాడు. నువ్వు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం.
రెండోది ఏంటంటే నీ హృదయంలో నుంచి ఏం రావాలి? జీవధారలు రావాలంట. హల్లెలూయా. వాక్యపు ఆలోచనలు రావాలి, దేవుని యొక్క మాటలు రావాలి, అటువంటి స్థితిలోకి రావాలి. అటువంటి వారిని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఆ జాన్ న్యూటన్ అనే వ్యక్తి ముందుగా అతని హృదయంలో పాపపు ఆలోచనలు వచ్చినాయి. కానీ దేవుని నమ్ముకున్న తర్వాత పాపపు ఆలోచనలు కాదు, పాపములో బంధించబడిన వారిని విడిపించే ఆలోచనలు వస్తున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును. యెషయా గ్రంథములో దేవుడు మాట్లాడుతున్న ఈ మాట తెలుసా? ఏమని ఏమని ఆలోచనలు రావాలంటే మనకి చూడండి, తండ్రి లేని వారికి న్యాయము చేయాలి, విధవరాలి పక్షముగా వాదించాలి. చూడండి, అక్కడ న్యాయము జాగ్రత్తగా విచారించాలి. మనకి ఎటువంటి ఆలోచనలు రావాలంట? న్యాయమైన ఆలోచనలు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డ మన జీవితంలో ఎంతకాలము పాపపు మనస్సుతో మనము ముందుకు కొనసాగుదాం? ఈరోజే దేవుడి మనస్సు మనకు వచ్చునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.